తస్మద్గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. Sri Guru Charitra ఆరవ అధ్యాయము. శ్రీపాదుడు తీర్థవటనము పేరిన భూమి అందలి భక్తులను ఉద్ధరించుటకు మాత్రమే విశిష్ట క్షేత్రముల యందు సంచరించుచుండేవారు. కానీ కాశీనగరము నుండి బదరికారణ్యము పోయు అచట నుండి స్వభక్తులు దీక్షనిచ్చుటకే గోకర్ణ క్షేత్రము తమకు యోగ్యమైన నివాస స్థానమైన అచటికి చేరిరి. లోకమున గోకర్ణ క్షేత్ర మహిమకు మహత్యము సాటి అయినది ఏదియూ లేదు. అచట అనేకులు వరములు పొందియుండిరి. శ్రీ మహావిష్ణువు ఆజ్ఞచే గణేశుడు ఆ లింగమును ప్రతిష్ఠించెను. అదెట్లనగా, పూర్వము రావణాసురుడు తల్లి కైకసి ఎల్లవేళలా భక్తితో శివార్చన చేయుచుండెది. ఆమె మంచి శివభక్తి కలది. శివుని పూజించినదే ఆమె అన్నము కూడా ముట్టేది కాదు. ఒకనాడు ఆమె శివలింగము కానరాక మట్టితో శివలింగమును చేసి యథావిధిగా ఏకాగ్రత చిత్తంతో అర్చించుచుండెను. ఆ సమయమున కైకసి పుత్రుడు రావణుడు తల్లిని చూడవచ్చెను. బహుక్రూరుడైన రావణుడు సిద్ధులందరూ నాకు దాస్యము చేయుచుండగా నీవు ఈ మట్టిలింగమును అర్చించుటకు నా దౌర్భాగ్యం అని తల్లిని వారించగా, శివలింగార్చన వలన కైలాస పదవి లభించునని ఆమె తెలిపింది. అటులైన ఈ మట్టిలింగము అర్చించుట వ్యర్థము. నీ ఆరాధనకే కైలాసమును తెచ్చి లంకాపురం యందు ప్రతిష్ఠించెదను. రావణుడు కైలాస పర్వతము కింద తన పది శిరముల నుంచి ఎత్తి ప్రయత్నించుచుండెను. వాని చర్యకు భీతిల్లిన దేవగణములు పార్వతియు రక్షింపుడని శంకరుని వేడగా శంకరుడు కైలాసమును నొక్కిపట్టెను. పర్వతగతుడైన రావణుడు ఈశ్వరుని శరణువేడి తన శిరమునే తంబురునికి బుర్రగాను నరములనే తీగలుగాను చేసి సుస్వరములతో సామవేదముగా చేసి మెప్పించి శంకరుని తన ఆత్మలింగముననే వానికి బహూకరించెను. దానిని శ్రద్ధతో పూజించువారు శంకర సమానులగుదురని లంకలో చేరు వరకు దానిని భూమిపైన పెట్టవలదేని తెలిపెను. దాని వలన దుష్టుడైన రావణుడు బలిష్టమైన వినాశములను సృష్టించెను. తలచిన విష్ణువు ఆలింగనమును లంకకు కొనిపోకుండగానే భూమిపై వచ్చినట్లు చేయమని గణపతికి తెలిపెను. అంతటి గణపతి బాలబ్రహ్మచారి వేషము ధరించి రావణుడుకు కనబడునట్లు తిరుగుచుండెను. ఇంతలో సంధ్యావందన సమయ సంధ్యావందన సమయాన్నగుడుచే సంధ్యావందనం మానిచో వ్రతభంగమగునని భూమిపై ఆ లింగము నుంచరాదు అని తలచి బుద్ధిమంతునిగా కనబడుచున్న ఆ బ్రాహ్మణ వటువుని సమీపించి సంధ్యావందనం అగు వరకు మోయమని ఆ లింగమును వాని చేతికి అందించెను. కొంత తడువు తర్వాత దాన్ని మోయలేకపోయుచున్నానని మూడు మార్లు పలికి ఇంకనూ రావణుడు రాకుండుటచే ఆ లింగమును భూమిపై ఉంచెను.
రావణుడు వచ్చి లింగమును తీసుకొనుటకు ప్రయత్నించగా అది కదలలేకుండెను. చేసిన విశ్వ ప్రయత్నములు వ్యర్థమయ్యెను. మహాబలముతో లింగమునెత్తి ప్రయత్నములో ఆ లింగము ఆవు చెవి యొక్క రూపము దాల్చెను. ఆ కారణమునే ఆ క్షేత్రము గోకర్ణము అని పేరు వచ్చినది. ఆ విధముగా అచట మిక్కిలి మహిమాన్వితమైన శివలింగము స్వయంభువై కొలవబడుచున్నది.
Thank you for watching అండి. Please do subscribe for more videos.